హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో ఎండు చేపల పులుసు అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఎండు చేపల్ని శుభ్రంగా కడుక్కొని ఆ నూనెలో కొంచెం ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే కూర వండేటప్పుడు మనకి ఎండు చేపలు తునిగిపోకుండా ఉంటాయండి. కొంచెం అట్లా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 4 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుందామండి. నూనెలో కొంచెం బాగా ఫ్రై చేద్దాం. టమాటా కొంచెం మగ్గేదాకా ఫ్రై చేద్దామండి. ఇప్పుడు దాంట్లో ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా ఒక 2 నిమిషాలు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మన రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకుందాము. ఇవన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు నూనెలో మగ్గాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాము. 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దాంట్లో 1.5 టీ స్పూన్ కారం వేసుకుందామండి. మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం బాగా కలుపుకుందామండి. కారం కొంచెం అలా మగ్గే వరకు 2 నిమిషాలు నూనెలో ఉంచి తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండు చేపలను అయితే వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు దాంట్లోకి 2 గ్లాసుల వాటర్ పోసుకొని ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక్క పావు గంట సేపు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి అయితే చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా టేస్టీగా అయిపోయే ఎండు చేపల పులుసు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.